వారి కుటుంబ సభ్యులకు అమ్మవారు దివ్య ఆశీస్సులు ఇచ్చి వారికి సుఖ శాంతులు కలగజేయాలని కోరుతున్నాం.
చేయండి, ఏం కాదు. ఇప్పుడు మాతోటి కాదు, మీరు చేయండి. ఆ గిలాసాలన్నీ పలగొట్టాలి. 3 బాలల్లో ఆ గ్లాసెస్ మొత్తం కూడా పలగొట్టాలి.
మాగంటి శరత్ కార్తికేయ అమ్మవారికి 120 రూపాయలు సమర్పించారు.
ఈ జాతరలో ఒక స్పెషల్గా ఉంది ఇది.
వారికి వారి కుటుంబ సభ్యులకు సమ్మక్క సారలమ్మల దివ్య ఆశీస్సులు కలిగించి వారికి సుఖ శాంతులు అష్ట ఐశ్వర్యాలను కలగజేయాలని కోరుతున్నాం.
చూడండి, kasipetaswamy YouTube channel మందమర్రి. ఆ గ్లాసులను పడగొట్టాలని వీళ్ళు చూడండి ఏ విధంగా ఉత్సాహపడుతున్నారో. కొట్టేశాడు అన్న.
పడ్డగా
అన్ని పడాలి.
అరే ఇంకా రెండు మిగిలినాయి.
ఒకటి పడబడితే 20 రూపాయలు.
గిలాస్ ఒకటి పడితే 20 కాదు.
సో ఇలా గెలిచిన వాళ్ళే విజేత. 3 బాళ్ళు అగో. అయ్యే మొత్తం పడే నాని. హలో బ్రదర్, ఇటు చూడు, మొత్తం పడేసినావా? Wow great. ఎంత అన్నట్టు, ఏంటిది అన్నట్టు దానికి ఏంటిది గిఫ్ట్, ఏంటిది నీకు?
100 రూపాయలు.
మంచిగా చెప్పు నాని.
100 రూపాయలు గిఫ్ట్.
3 బాలాల నువ్వు పడగొట్టినావా?
రెండు వాళ్ళ వాళ్ళ
రెండే బాలా? వావ్ గ్రేట్, నువ్వు గ్రేట్, నువ్వు సూపరే, చాలా గ్రేట్ పో.
మరి
చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy YouTube channel Mandamarri.
ఇక్కడ 1000 పోయినాయి మరి, 1000 పోయినాయి.
ఎట్లా
ఆట ఆడతా.
1000 పోతే 100 వచ్చింది.
1000 రూపాయలు పడగొట్టినావు నువ్వు?
1000 అంటే 900 వచ్చినట్టే. 900 పోయినట్టే.
ఏ అన్న 3 బాళ్ళు. అరే ఒకసారి వేద్దాం రా.
పండి పండి. ఇది సరదాగా ఆడే ఆట మాత్రమే. సరదా సరదాగా సరదా సరదాగా ఆడే ఆట.
ఇంతకుముందు కొట్టిర్రా.
బ్రదర్ నమస్తే అన్న.
బోయిడి రాయమల్లు
నమస్తే అన్న.
గియాను ఇప్పుడు కొడతాను చూడు గానే.
రాజేశ్వరి అఖిల సంజీవ్ 100 రూపాయలు అమ్మవారికి సమర్పించారు.
ఈ జాతరలో ఇలాంటివి చాలా ఉంటాయి.
వారికి వారి కుటుంబ సభ్యులకి అమ్మవారు ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలగజేయాలని కోరుకుంటున్నాం.
సరదాగా ఆడే ఆట అంటే ఒక 3 బాల్స్ ఇస్తారు, వాటితోటి ఆ గ్లాసెస్ అన్ని పడగొట్టాలి. పడగొట్టిన వాళ్ళే విజేత 3 బాలాల్లో. హే ఎలాంటి ఎన్నో ఉంటాయి. గ్రేట్. అందుకే జాతరకు రావాలి. జాతరకు వస్తే ఆ సమ్మక్క సారక్క దర్శనము జరుగుతుంది. ఇలాంటి ఎన్నో కూడా చూసే అవకాశం కూడా మనకు దక్కుతుంది. చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy YouTube channel Mandamarri.
అమ్మ చెప్పమ్మ. మడిపల్లి తిరుపతి గారు స్వప్న సంజయ్ అమ్మవారికి 100 రూపాయలు సమర్పించారు.
అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ ఉన్నది. ఓ కొట్టిండా 2 బాలాలనే? అవునా అన్న?
వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారు ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలగజేయాలని కోరుతున్నాం.
అవు ఎలా ఎలా ఎట్లా కొట్టినావు అన్నా?
నీతోటి
దా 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 చెప్పేవురా బ్రదర్.
నేను చెప్పా అక్కడికి
ఇసుక వెంకట నరసయ్య సుగుణ రాజేష్ 110 రూపాయలు అమ్మవారికి సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారు ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలను కలగజేయాలని కోరుకుంటున్నారు.
సో ఈ విధంగా ఇంకా ఎన్నో ఉన్నాయి.
ఇసుక నరేష్ కుమార్ సంగీత
మనము మెల్లగా ఇంకా చూపెట్టడానికి ప్రయత్నం చేస్తా వెళ్దాం ముందడికి.
శరణ్ 110 రూపాయలు అమ్మవారికి సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారు ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలగజేయాలని కోరుకుంటున్నాము. చెప్పమ్మా, చెప్తున్నా.
ఇసుక సురేందర్.
దా, నీకోసం చూస్తానా శంకరన్న, నేను నీకోసం చూస్తానా, పోంపా.
చెప్పు, అమౌంట్ చెప్పండి.
దా అన్న.
ఇంకా కొద్ది వేసుకున్నాను.
90 కొద్దిగా వేసుకుందా ఉంటావా కరెక్ట్?
ఏ.